అల్లు అర్జున్ గారిని పాపం నిజంగా నాకు బాధేస్తుంది ఎందుకంటే ఎన్ని కుట్ర రాజకీయాలండి ప్రతి చోట ఈయన చేతులు ఉంటాయి అందులో సందేహం ఏమీ లేదు ఇక్కడ ఇరవై తొమ్మిది మంది మన గోదావరి పుష్కరాల్లో చనిపోతే మరి ఇతను ఎన్నిసార్లు అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలండి చంద్రబాబు గారిని ఎన్నిసార్లు చేయాలి అదేవిధంగా కందుకూరులో దాదాపుగా తొమ్మిది మందిని చనిపేశాడు ఈయన మీటింగ్ ఇరుకుసందులో మీటింగ్ పెట్టి ఇరుకుసందు అందులో పాపం తొక్కిసలాట జరిగినట్టు తన కోసం జనం విపరీతంగా వచ్చినట్టు చేయటం కోసం మీడియా కోసం అక్కడట్లాగే చేసి తొమ్మిది మందిని చంపాడు చీరల పంపిణీలో ముగ్గురు ఆడవాళ్ళు ప్రాణాలు కోల్పోయారు ఈయన్ని ఎన్నిసార్లు జైల్లో పెట్టాలో చెప్పండి అభిమానంతో వాళ్ళు విరగబడి ఆ రోజు అది పా అబ్బాయి కావాలని చేస్తారా తన సినిమా చూసుకోవాలని ఎలా ఉందో ప్రజాస్పందన తెలుసుకోవడానికి ఆయన వెళ్ళాడు అది గవర్నమెంట్ తప్పు ఆయన వస్తున్నప్పుడు లేకపోతే హాలు వాళ్ళు సినిమా హాలు వాళ్ళు సరైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేసుకోవాలి పోలీసులను పిలిచి పూర్తి కట్టుబెట్టుని చేసి ప్రజలు త్రెడ్ కట్టి దూరంగా పెడితే అయిపోయేది వాళ్ళవేమీ చేయలేదు కదా అది తప్పు అల్లు అర్జున్ ఎలా అవుతుందండి మరి ఇంతమందిని చంపినటువంటి చంద్రబాబు నాయుడు ఏమో శుభ్రంగా ఉన్నాడు ఏ తెలియక జరిగిన దాని మీదేమో ఆ అబ్బాయిని అరెస్ట్ చేస్తారా ఎంత దుర్మార్గం ఇట్లాగే ఉంటాయి చంద్రబాబు అక్కడ ఆయన